గుడ్ మార్నింగ్ అండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈవేళ మనం చెప్పుకోబోయే విషయం, ఈ సంవత్సరం ఎలక్షన్స్ ఉన్నాయి. అవి ఏం జరుగుతుంది అన్నది మనం వేచి చూడాలి. 2 మంత్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత కంపల్సరీ ఉంటుంది. అట్లనే మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా సరే ఓటు ఎవరికి వెయ్యాలి అని ఆల్రెడీ ఓటర్ డిసైడ్ అయిపోయి ఉంటాడు. కానీ తటస్థ ఓటింగ్ ఒక 5% ఉంటుంది. అదే గెలుపు ఓటములు సాయం టీడీపీకి 30% ఉంటుంది, వైసీపీ 35% ఉంటుంది. బ్యాంక్ ఓటు అంటాం అది. ఆ ఓటింగ్ కాకుండా ఎక్కువగా ఎవరికి తటస్థంగా ఉంటారు కదా చదువుకున్న వాళ్ళు, మా ఎడ్యుకేటర్స్ అందరూ. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారంటే ఈ ప్రభుత్వం వ్యతిరేకంగానే ఉన్నారు. అందుకని వాళ్ళు ప్రభావితం చేసి ఎక్కువ ఉండొచ్చు. వాళ్ళు ఏంటంటే ఏ ప్రభుత్వం వాళ్ళకి మంచిగా చేస్తే ఆ ప్రభుత్వం ఓటేస్తారు వాళ్ళు. అలా తటస్థంగా ఉండి ఓటు ఇవన్నీ డిక్లేర్ చేస్తే ప్రభుత్వాన్ని ఎవరు గెలిపిస్తారండి. ఒకప్పుడు రాయలసీమ కంచుకాడుగా ఉండి వైఎస్ఆర్ ఇప్పుడు 50-50 అయ్యే అవకాశం ఉంది. కానీ 50-50 అవ్వకపోయినా సరే 55-45 గ్యారంటీ ఉండే అవకాశం ఉంది. అట్లనే tdp కూడా కోస్తా ఆంధ్ర, అలాగే శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర ఇవన్నీ కూడా బాగా బలంగా తయారైంది. అట్లనే జగన్ గారు క్యాండిడేట్లు మారుస్తున్న వలన కొత్త క్యాండిడేట్ పెడితే తెలుస్తుంది అన్నది కరెక్ట్ కాదు. ఆయన మారుస్తున్న వేచి చూడాలి. అట్లనే శర్మ గారు ఏపీ కాంగ్రెస్ వస్తే 1% ఓటు తీసుకున్నామే, అది జగన్ గారు ఓటే. ఎందుకంటే కాంగ్రెస్కి ఎక్కువగా ఎస్సీ ఎస్టీ ఓటింగ్ ఉంటుంది కాబట్టి ఆ ఓటింగ్లో 1% పోయినా సరే అది జగన్ గారు. ఇప్పుడు ఉన్న పరిస్థితి టైట్ పొజిషన్, ఆ పొజిషన్లో ఆమె వస్తున్నారు. ఆ 1% పోయినా సరే ఇప్పుడు తెలంగాణ ఎలక్షన్కి వద్దాం. 36, 37 ఆ రేంజ్. 36 టీఆర్ఎస్ ఉన్న, 37 ఏమో కాంగ్రెస్ ఉన్న 1%లో గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది. అట్లానే వైసీపీ tdp కూడా సేమ్ అట్లానే ఉండొచ్చు. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది కాబట్టి 100% ఎంత ఎవరు ఏం చేసిందన్న నేను పసుపు కుంకుమ ఇచ్చేయనా అన్నా సరే chandrababu నాయుడు గారిని ఓడించేశారు. మనం డబ్బులు ఇచ్చినా ఇంకోటి డబ్బు ప్రభావం ఈ నియోజకవర్గానికి ఒక 1002 ఓట్లు ఆల్రెడీ ఓటర్ డిసైడ్ అయిపోయి ఉంటాడు. అందుకని ఈ ఎలక్షన్ వేచి చూడాలి. ఈ ఎలక్షన్లో ఎవరు నగ్గుతారు అన్నది చాలా ఇంపార్టెంట్. కానీ jansena tdp పొత్తు ఉంది కాబట్టి ఎక్కువ అవకాశం jansena tdp గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కోస్తా ఆంధ్ర బెల్ట్ ఎక్కువ jansena tdp బలంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎక్కువ సీట్లు, ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ సీట్లు కాబట్టి వాళ్ళు ఎటు తీర్పిస్తే వాళ్ళు ఎప్పుడు కూడా సీఎం ఆ ప్రభుత్వం అవుతుంది. ఎటు తీర్పిస్తే ఈస్ట్ వెస్ట్ అది వేచి చూడాలి, ఎవరు తీర్పిస్తారు అన్నది వేచి చూడాలి. ఎక్కువగా ప్రభుత్వ వ్యతిరేకత ఉంది కాబట్టి అభివృద్ధి లేదు అన్నది జనాలు గ్రహించారు కాబట్టి అది వేచి చూడాలి.